వెల్కమ్ టు కేవీ న్యూస్ తెలుగు తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని పేర్కొన్నారు అనంతపురంలో ఆమె మీడియాతో మాట్లాడారు మేడం రాష్ట్రంలో అంతర్యుద్ధం రాబోతుంది నిన్న కొద్ది రెండు రోజుల మాజీ ఎంపీ గోరంట మాధవ్ వ్యాఖ్యలు చేస్తారు దాని పోలీసులు కూడా ఫిర్యాదు ఇవ్వండి నిజంగా అలాంటిది ఏమన్నా సమాచారం ఉంది మేడం అంటే ఆయనకి ఎలా తెలిసింది ఆయన ఇంటెలిజెన్స్ ఎలా పని చేస్తుందో తెలియట్లేదు కానీ ఆయన ఇంటెలిజెన్స్ ముందు వైఎస్ఆర్ సిపిలో జరగబోయే అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకోమనండి తర్వాత మా అంతర్యుద్ధాల గురించి తర్వాత అతను మాట్లాడవచ్చు నాకు నోరు ఉంది కదా నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తాను అని అనుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్ కాదు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం గానీ సమాజంలో ప్రజలు కూడా ఇబ్బంది పడే విధంగా గనక మాట్లాడే పరిస్థితి ఉంటే గనక వాళ్ళ మీద ఎట్టి పరుసలు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి అయితే ఉండదు నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడతాము నోటికొచ్చినట్టు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది మమ్మల్ని ఏమి చేయలేడు అనుకునే గవర్నమెంట్ కాదు ఇది ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ లో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష ఒకలాగే ఉంటుంది తీసుకుంటాము చట్టపరమైన అంటే స్క్రిప్ట్ ఎవరితో చదివినా శిక్ష అయితే అతనికే కదా పడుతుంది అనుభవించే రాజా ఆయనే కదా అది వేరే కదా అది ఎవడైనా చదవచ్చు అనుభవించే రాజు ఆయనే కదా అవుతున్నాడు ఓకేనండి నేను ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని డైరెక్ట్ క్వశ్చన్ పోసాని మాటల్ని టాలరేట్ చేసి అయ్యో పాపం అనుకునే ఒక్క మనిషిని తీసుకురండి మేము మేము ఆలోచిస్తాం ఒకసారి మాట్లాడడానికి పోసాని మాటలు ఇష్టానుసారంగా మాట్లాడిన తర్వాత సభ్య సమాజం తలదించుకునే విధంగా సాధారణంగా అనకూడదు కానీ ఇల్లిటరేట్స్ కూడా అలాంటి మాటలు మాట్లాడుకోరు సో అవతల వాళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నాయి వాళ్ళ ఆత్మగౌరవాలు దెబ్బతిన్నాయి పోలీస్ కేసు పెట్టారు యాజ్ పర్ లా మేము వెళ్ళాం అందులో ఇందులోని టార్గెటెడ్ ఏముంది ఏం వాళ్ళు ఏం మాట్లాడలేదా వాళ్ళు అటువంటి కామెంట్స్ చేయలేదా మరి ఇంతకుముందు మా మీద కేసు పెట్టిన కేసులను ఎప్పుడు అండి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు కదా అది ఎప్పుడు అది యాభై మూడు రోజులు తైల్లో పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి ఆ రోజు అంటే ఒకటి ఎప్పుడు కాదు కేసు వచ్చింది మేము యాక్షన్ తీసుకోవాలి డెఫినెట్గా తీసుకుంటాం రెడ్ బుక్ పరంగా మేము వెళ్ళాలి అనుకుంటే ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము యాజ్ పర్ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకుని వెళ్తున్నాము పోసాని గారి మీద సుమారుగా పదిహేడు కేసులు దగ్గర దగ్గర పదిహేడు కేసులు రాష్ట్రం మొత్తం మీద పదిహేడు కేసులు ఫైల్ అయి ఉన్నాయి వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయి మీకు తెలుసు ఈరోజుకి కూడా ఏ కేసులు ఫైల్ అయినాయో మీకు తెలుసు ఇందులోనే కక్షపూరితంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ సిపి నాయకులు ఎవరు కూడా బయటకు తిరగలేదు కానీ మేము ఆ కక్ష సాధింపు దూరంలోకి వెళ్ళలేదు అలాగే తప్పు చేసినప్పుడు వదిలిపెట్టే ప్రసక్తి లేదు తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి లేకపోతే భయం ఎలా ఉంటుంది నిజమేనండి ఈ రోజు సుమారుగా నాలుగు వందల మంది మూడు వందల తొంభై నాలుగు మంది ఎస్ఐ బయటకు వచ్చారు ఆల్రెడీ ఆరు వేల ఐదు వందల మందికి కానిస్టేబుల్స్కి ఈరోజు రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది మొన్న మొత్తం ఫిజికల్ టెస్ట్లు అన్నీ కూడా అయిపోయినాయి రిటర్న్ టెస్ట్ కూడా పెండింగ్ ఉంది ఇమీడియట్గా అది కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఆరు వేల ఆరు వేల ఐదు వందల మంది బయటకు వస్తారు సుమారుగా మేము గవర్నమెంట్లోకి వచ్చేసరికి ఇరవై వేల మంది తక్ సిబ్బంది కొరతతో ఉన్నాం పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటి రిక్రూట్మెంట్స్ కూడా జరగలే మళ్ళా మేము వచ్చి ఈరోజు మళ్ళీ దాన్ని స్ట్రెంగ్న్ చేయడానికి అదేవిధంగా రిక్రూట్మెంట్ చేయడానికి ఈరోజు మేము కంకణం కట్టుకున్నాం దానిలో భాగంగానే ఆరు వేల ఐదు వందలు కానిస్టేబుల్ పోస్టులు ఇప్పుడు ఎస్ఐలు బయటకు వచ్చారు వీళ్ళు వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటాం ఫర్దర్గా అందుకే చెప్తున్నామండి ఇన్విజిబుల్ పోలీసింగ్ అనే కారణం కూడా ఏంటంటే టెక్నాలజీని బేస్ చేసుకొని నిందితున్న పట్టుకునే పరిస్థితి కూడా రావాలి దానికి టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ట్రైనింగ్స్ కూడా పెడుతున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ లాస్ట్ గవర్నమెంట్ చేసింది సుమారుగా తొమ్మిది వందల యాభై కోట్లు బకాయిలు ఉంటే ఇంచుమించుగా ఒక రెండు వందల రెండు వందల యాభై కోట్లు ఫేజెస్ మారీగా మొన్ననే క్లియర్ చేశాం ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ని కూడా ఉపయోగించుకునే పరిస్థితులు లేరు మీరు నమ్ముతారా ఫోరెన్సిక్ లాబొరేటరీని అర్ధ ఐదు సంవత్సరాల్లో కూడా అలా ముండిగోడలతోనే ఉంది మళ్ళీ ఈరోజు మేము వచ్చి దానికి రెండు వందల కోట్లు దగ్గర రెండు వందల నలభై ఏడు కోట్లు అనుకోండి టూ ఫార్టీ సెవెన్ క్రోస్ దానికి శాంక్షన్ అయింది అది ఫుల్ ప్లేస్డ్గా సెంట్రల్ గవర్నమెంటే రూపాయి స్టేట్ గవర్నమెంట్ కూడా పెట్టకర్లేదు ఫుల్ ప్లేస్డ్గా సెంట్రల్ గవర్నమెంటే పెట్టాలి అది ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ అటువంటి ల్యాబొరేటరీని ఐదు సంవత్సరాలు పొడగబెట్టేశారు కేవలం అమరావతిలో ఉంది అని ఒకే ఒక కారణంతో మళ్ళీ ఈరోజు మేము వచ్చి ఆ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా మళ్ళీ సెంట్రల్ ఫండింగ్ తెప్పించుకోవడానికి మన ఫండ్ కొంచెం ముందు ఇచ్చి ఈరోజు అదంతా కూడా రిస్టోర్ చేసుకుంటున్నాం